హరే కృష్ణ. పూర్ణచంద్రుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో. మనం ఒక్క పూర్ణచంద్రుడిని చూస్తేనే ఆహా ఎంత అందంగా ఉన్నాడా అనిపిస్తూ ఉంది. అలాంటిది ఈ సమస్త సృష్టిలో ఇరవై నాలుగున్నర పూర్ణచంద్రుళ్ళు ఉన్నారని శాస్త్ర వాక్కు. అలాంటి ఇరవై నాలుగున్నర పూర్ణచంద్రుల్ని చూస్తే ఇంకెంత మైమరిచిపోవాలి. కానీ కామగాయత్రి వర్ణిస్తుంది భగవంతుని యొక్క, శ్రీకృష్ణ భగవానుని యొక్క షడైశ్వర్యాలు అంటే ఆరు ఐశ్వర్యాలలో ఒక ఐశ్వర్యము ఏమిటి అంటే యశస్సు, సంపూర్ణమైనటువంటి యశస్సు కలిగినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే శ్రీకృష్ణ భగవానుని యొక్క అందం చూడండి ఎంత అందంగా ఉన్నాడో, ఎంత దివ్యమంగళ మనోహరమైనటువంటి రూపము. ఆ రూపం ముందు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఇరవై నాలుగున్నర పూర్ణచంద్రుళ్ళు కూడా ఎందుకు పనికిరారంట ఆ కృష్ణుడి యొక్క అందం ముందు. కాబట్టి ఆ కృష్ణుడి యొక్క అందానికి ఆకర్షితులు అవ్వాలి అంటే ఎవరైతే నిత్యము ఆ భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో అటువంటి వారు కృష్ణుడి యొక్క యశస్సుకి ఆకర్షితులవుతారంట. కృష్ణుడి యొక్క అందాన్ని, కృష్ణుడి యొక్క రూపాన్ని వారి యొక్క హృదయంలో నింపుకోగలుగుతారు. ఎందుకు అంటే భగవంతుని యొక్క నామానికి భగవంతుని యొక్క రూపానికి ఏమీ వ్యత్యాసం లేదు. ఎవరైతే భగవంతుని యొక్క నామాన్ని ఏమాత్రం అలసట లేకుండా ప్రతినిత్యం జపిస్తూ ఉంటారో అటువంటి వారికి భగవంతుడు తన యొక్క హృదయంలో నింపుకోగలిగే శక్తిని, సామర్థ్యాన్ని భగవంతుడు మనకు అందిస్తూ ఉంటాడు. చూడండి ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, భగవంతుడు ఎంత అందమైనటువంటి ప్రకృతిని మన చుట్టూ ఇచ్చారు. చూడండి భగవంతుని యొక్క రూపం ఎంత అందంగా ఉందో, భగవంతుని చేత సృష్టింపబడినటువంటి ఆ ప్రకృతి కూడా అంతే అందంగా ఉంటుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.